ముఖ్యమంత్రి పదవిపైన సంగారెడ్డి మాజీ MLA PCC working president Jaggareddy మరోసారి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వచ్చే 10 ఏళ్లలో తెలంగాణకు ముఖ్యమంత్రిని అవుతానని హాట్ కామెంట్స్ చేశారు జగ్గారెడ్డి. ప్రస్తుతం తాను ఎమ్మెల్యేను కాను, కానీ రానున్న 10 ఏళ్లలో రాష్ట్రానికి ముఖ్యమంత్రిని తానేనని జోస్యం చెప్పారు. కాంగ్రెస్ అధినేత్రి సోనియా, రాహుల్ గాంధీల ఆశీర్వాదంతో ఖచ్చితంగా తెలంగాణకు సీఎం అవుతానని సంగారెడ్డి బోనాల వేడుకల్లో ఈ వ్యాఖ్యలు చేశారు జగ్గారెడ్డి.
ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఇంకా 10 ఏళ్ల బరాబరి రాష్ట్రానికి ముఖ్య ఎమ్మెల్యే వల్ల లేకున్నా ఈ రాష్ట్రానికి ఇంకా 10 ఏళ్ల ముఖ్యమంత్రిని అయితే. ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా ఈ రాష్ట్రానికి ఇంకా 10 ఏళ్ల ముఖ్యమంత్రిని అయితే. కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో 10 ఏళ్ల బరాబరి.